హలో.
సీనన్న, నమస్తే.
అన్న, ఎవరు? విష్ణుప్రియ అన్న?
విష్ణుకిషోర్, VKR TV.
VKR TV అన్న, నిన్ను నేను ఇప్పుడు పొద్దున్నే అడిగినా, నేను ఒక 10 షేర్లు కొట్టినా నీది.
అవునా? ప్రజా అసెంబ్లీకి స్వాగతం, నీకు స్వాగతం. చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇచ్చినావు. ఆ మంత్రము విద్యా వ్యవస్థకు మంచి వనమూలిక.
బా, కరెక్ట్ చెప్పినావు అన్న.
అద్భుతం, మామూలు కాదు. నేనైతే నిన్న నుంచి ఆ లైవ్లో దాన్ని మొత్తుకుంటూనే ఉన్నా, మంత్రాన్ని ప్రజెంట్ చేస్తూనే ఉన్నా.
నేను అందరికీ షేర్ కొడతాను నీ షార్ట్ వీడియో, 1 మినిట్ వీడియో ఉందిగా.
ఎస్, ఆ మంత్రము, ఆ వేద మంత్రం, అదిగా మామూలు మంత్రం కాదు.
అన్ని రోగాలకు ఒకటే మందు.
ఒకటే మంత్రము అదిగా. అస్సలు నువ్వు ఆ కాలేజీలు తీసేయు, స్కూళ్ళు తీసేయు, వాడిని అటు జరుపు, ఇటు జరుపు, ఆ ఫీజులు తగ్గించు, మన నాయకుల రికమెండేషన్లు, లెటర్లు, ఆడిపోయి రిక్వెస్ట్, ఫీజు తగ్గించడము, ఇవన్నీ వద్దు.
వద్దు, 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 వద్దు.
వాటన్నిట్లకు నీ మంత్రము మామూలు మంత్రం కాదు. విద్యా వ్యవస్థ అద్భుతంగా మార్చి, అంటే ఆ నొప్పి లేకుండా ముళ్ళు తీయడం.
అది మత్తు మందు ఇయ్యకుండా.
మత్తు మందు ఇయ్యకుండా ముళ్ళు తీసే, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. అప్పుడు నొప్పి రాదు, మత్తు మందు అవసరం లేదు.
అవసరం లేదు.
అది మనము ముఖ్యమంత్రికి చేరవేసే మార్గమే ప్రజా అసెంబ్లీ మార్గం.
ఎస్.
ప్రజా అసెంబ్లీ అనేటటువంటిది అటు మంత్రులకు, ముఖ్యమంత్రికి, రాజకీయ నాయకులకు, ప్రజలకు మధ్యన ఒక సారథిలాగా. అంటే ఎట్లా భగవంతునికి భక్తునికి ఒక అగరబత్తి ఎట్లయితే మధ్యలో ఉంటుందో, గమగమ చూపెడుతుందో, మన ప్రజా అసెంబ్లీ అనేటటువంటిది ప్రజలకు, రాజకీయ నాయకులకు ఒక వారధిలాగా, ఒక అగరబత్తిలాగా పనిచేస్తుందన్న.
Yes, correct.
కాబట్టి ఆ మంత్రం ఏంది నువ్వు ఒక్కసారి చెప్పవలసిందిగా కోరుతా ఉన్నా. మళ్ళా బిఎడ్కు సంబంధించినటువంటి ఆ ఫీజుల బాంబు పేల్చబోతున్నారు. మరి నిన్న మీరు మాట్లాడినటువంటి అదే చైతన్య, అదే నారాయణ కాలేజీ, ఆ నారాయణ రెండు కాలేజీలల్లో ఉన్నటువంటి ఆ యాడ్స్ నిన్న భయంకరంగా కొన్ని పత్రికలలో 5 పేజీలు, 8 పేజీల, పేజీలే పేజీలే యాడ్స్ చేశారు.
చేసిండ్రు.
అంటే ఒక
వ్యతిరేకం అన్న.
అది ఒక ఏమంటారు, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కన్నా డేంజర్ అన్నది.
ఒక్క విషయం వినన్న, నేను చెప్తా ఇప్పుడు, మళ్ళీ మాట్లాడదు నువ్వు. ఇప్పుడు ఏవైతే పాంప్లెంట్లు, ఈ యాడ్స్, ఈ పేపర్ కటింగ్లు ఇవన్నీ ఉన్నాయో, వీటిని అన్నింటినీ క్లిప్పింగ్లు పెట్టి ఒక లెటర్ ఫామ్ చేసి మనము ఎవరికి ఇవ్వాలి? ఎడ్యుకేషన్ చైర్మన్ కి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, కమిషనర్ కి ఇవ్వాలి.
చట్టానికి వ్యతిరేకం, వీటిని నిరోధిస్తారా నిషేధించరా అని.
సూపర్ సూపర్, మామూలు కాదన్నా. నేను ఇమీడియట్లీ స్క్రీన్ షాట్ తీసి పెడతా. డెఫినెట్గా వాటిని ఖచ్చితంగా మైపాల్ భాయ్, మీరు, నేను అందరం కలిసి డెఫినెట్గా ఎడ్యుకేషన్ మంత్రి వారికి, ఎడ్యుకేషన్ ఉన్నతాధికారులకు, ఆకునూరి మురళి గారికి, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి డైరెక్టర్లు మనోళ్ళే ఉన్నారు, మన ఇటికాల పురుషోత్తమన్న ఉన్నాడు, వీళ్ళందరికీ కూడా మనం చెప్పుదాం.
ఓకే,
డెఫినెట్గా ముఖ్యమంత్రి దృష్టికి ఇది పోవాలా, డెఫినెట్గా మరి దీని మీద నివారణ రావాలి.
రిప్రజెంటేషన్ ఇవ్వాలి అన్న, మన జేఏసీ ఆధ్వర్యంలో అందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
ఎస్, 100%.
ఇవ్వాలంటే ఇప్పుడు నువ్వేం చెప్పినా, నువ్వు చెప్పినవన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలి ముందు. మన దగ్గర ఎవడు ఏ స్కూలోడు పాంప్లెంట్ తీసిండు, ఎవడు ఏసీ రూమ్ అంటాడు, ఎవడు డీలక్స్ రూమ్ అంటాడు, ఎవడు ఏఐ ట్రిపుల్ అంటాడు, ఇది against of law.
Yes, 100%.
ఆ క్లిప్పింగ్ ఒకటి పెట్టన్నా నువ్వు.
తప్పకుండా అన్న, డెఫినెట్గా నేను మీకోసం ఒక్క చెప్తా, మీరు చెప్పండి, దానికోసం మొత్తం చెప్పండి, మీ భాషలో చెప్పండి. నేను చెప్పింది కాకుండా చాలామంది చూస్తూ ఉన్నారు. మనది ఒక 50 లక్షల మందికి, 50,000 మందికి మనది రీచ్ అవుతా ఉన్నది, మీరు చూసి ఉంటారు నిన్న.
Okay okay.
కాబట్టి మీరు మీ ద్వారా మీరు చెప్పండి. మన అన్న బండారు శ్రీనివాస్ మన ఇంతకుముందు చైతన్య కాలేజీలో లెక్చరర్గా చేసి అనేక రోజులు చేసి దాన్ని చూసి భరించలేక ఆ వ్యవస్థను, ఎందుకంటే ఒక ఉద్యమ నేపథ్యం అంటే ఒక మైండ్ ఉద్యమ నేపథ్యం ప్రజల పక్షాన ఉన్నప్పుడు ఖచ్చితంగా చూసి తట్టుకోలేదు.
లెక్చరర్.
వాళ్ళు 1,00,000 రూపాయలు కాదు 2 లక్షల జీతం ఇచ్చినా తట్టుకోలేదు. కాబట్టి అలాంటి వ్యక్తి విద్య మీద అసలు విద్య బాగుపడాలంటే ఏం చేయాలనే దాని మీద మన బండారు సీనన్న ఇప్పుడు లైవ్లో ఉన్నాడు, మనకు ఆల్రెడీ ఫోన్ లైన్లో ఉన్నాడు. ఆ సీనన్న, ప్రజా అసెంబ్లీకి స్వాగతం.
ఓకే.
మీరు ఏం చెప్తారు? విద్యా వ్యవస్థ కుళ్ళిపోయి మురుగు మురుగు కంపు కంపు వాసన వస్తున్నది, ఆ వ్యవస్థ మీద ఏమంటారు మీరు?
నేను ఒకటే చెప్తాను నా విద్యా వ్యవస్థలో ఉండేటువంటి విద్యని గాడి పెట్టాలి, మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళలో స్ట్రెంత్ కలకల్లాడాలి, గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునేటువంటి పిల్లలకు న్యాయం జరగాలి అనేటువంటిది. ముఖ్యంగా నేను ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ చనిపోయేటువంటి విద్యార్థులను చూసి కలత చెంది కలచివేసింది, వీళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం చూసి కలిచివేసిన. అందుకనే ఈ కార్పొరేట్ వ్యవస్థ వల్ల తెలంగాణ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా భ్రష్టు పట్టిపోయింది కనుక ఈ కార్పొరేట్ వ్యవస్థ అనేటువంటిది మన తెలంగాణ నుంచి పారదోలేంత వరకు నేను నిరంతరం దీని మీద శ్రమిస్తూనే ఉంటా.
డెఫినెట్గా అంటే అది ఏంది అసలు ఏ మార్గంలో పోతే ఆ వ్యవస్థను చక్కబెట్టవచ్చు విద్యా వ్యవస్థను?
నేను ఫస్ట్ ఈ మార్గాన్ని ఎంచుకున్నది ఏంటంటే నా నిరసన ఇందిరా పార్క్ లో తెలియజేస్తా. ఫస్ట్ ఎవరికి తెలియజేస్తా? విద్యా అధికారులు, విద్యకు సంబంధించినటువంటి మినిస్టర్లకి, ఈ విద్యకు సంబంధించిన అఫీషియల్స్ అందరికి కూడా నా నిరసనని తెలియజేస్తా.
ఎస్, నిరసన తెలియజేయండి తప్పకుండా, మనం అందరం కూడా మీకు సపోర్ట్ ఉంటాం ఖచ్చితంగా. కానీ అది ఏ రూపంలో అయితే విద్యా వ్యవస్థ చక్కబడుతుంది అనేది చెప్పాలి ఇప్పుడు మాకు.
ఏ రూపంలో అయితే విద్యా వ్యవస్థ చక్కబడుతుంది అంటే ముందు కార్పొరేట్ లో జరుగుతున్నటువంటి ఫీజుల యొక్క ఆ దోపిడీని అరికట్టాలి.
ఎస్,
సెకండ్ వన్, హాస్టల్ సిస్టమ్ అనేటువంటిది తీసివేయాలి.
Yes.
Third one very very important, material అనేటువంటిది కంప్లీట్ బ్యాన్ చేసి పడేయాలి.
ఎస్.
ఫోర్త్ వన్ అనేటువంటిది ఎక్కడైతే ఈ ప్రైవేట్ స్కూల్లో స్కాలర్షిప్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తుందో దాన్ని తీసివేయాలి.
ఎస్.
చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము అందరు గమనించాలి. ఏ నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, పల్లవి కావచ్చు, లేకపోతే ఇంకో భాష్యం కావచ్చు, రవీంద్ర భారతి కావచ్చు, government directorate timings 4:30, 9 to 4:30 తర్వాత ఒక్క మినిట్ స్కూల్ ఓపెన్ చేస్తున్నా కానీ సీజ్ చేయాలని చెప్పేసి నేను ఎడ్యుకేషన్ కమిషనర్ ని హెచ్చరిస్తానా.
ఎస్. మళ్ళీ ఇంకొక మాట అన్నారు మీరు, చాలా అద్భుతమైన మాట. ఇదేదో పర్సంటేజ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాలేజీలలో చదివే వాళ్లకు ప్రైవేటు స్కూళ్ళు కాలేజీలలో పర్సంటేజ్ అన్నారు, అదేందన్నా చెప్పండి ఒకసారి.
సార్ నేను దాని గురించి వివరణ ఇస్తా వినండి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో మెడికల్ ఫ్యాకల్టీ, ఐఐటి ఫ్యాకల్టీని గవర్నమెంట్ పెట్టలేకపోతుంది.
ఎస్.
అక్కడ తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది.
ఎస్.
అవునా?
ఎస్.
రెండు, ప్రైవేట్ స్కూళ్ళల్లో జరిగేటువంటి ఈ దోపిడీ అనేటువంటిది, అనఫీషియల్ కోర్సులు అనేటువంటిది బ్యాన్ చేయలేకపోతుంది.
ఎస్.
దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు మెడికల్ ర్యాంకులు మిస్ అవుతున్నాయి, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, నిరుద్యోగత పెరుగుతుంది. ఈ తల్లిదండ్రులు కూడా అంటే ఈ ఫీజులు కట్టలేక ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వస్తుందండి లాస్ట్ కి ఆ కార్పొరేట్ సిస్టమ్ వల్ల.
ఎస్.
అందుకే నేను గవర్నమెంట్ ని ఏమంటున్నా అంటే, ఖమ్మంలో ఒక డైరెక్టర్ అంటది, పాపం వాళ్ళ అమ్మాయి ఆ కాలేజీలో చదివిన తర్వాత లాస్ట్ కి వెళ్ళేటప్పుడు వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వడానికి 5,000 ఫీజు డ్యూ ఉందమ్మా అంటే, మా దగ్గర లేవు మేడం, మరి 5,000 మేము ఎప్పుడన్నా కడతాంలే ఇవ్వండి అని సర్టిఫికేట్ ఇవ్వండి అంటే, మెడలో పుస్తల తాడు ఉంది కదా అమ్మి కట్టు అన్నదండి ఒక ఆడది.
ఎస్. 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 100%.
నీ మెడలో పుస్తల తాడు ఉంది అమ్మి కట్టు అని వసూలు చేసినప్పుడు తీరా మరి ఆ అమ్మాయికి ర్యాంక్ రావాలనా?
రాదు,
రాలే. మరి నువ్వు ఫీజు వాపస్ ఇస్తావా?
ఇవ్వదు.
ఇవ్వవు. మరి ఇటువంటి దోపిడీ జరుగుతుంది. నువ్వు ఈ దోపిడీని అరికట్టలేకపోతున్నావు కనుక నా పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ఇంటర్మీడియట్ అర్హతతోటి ఏ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారో, ఈ ఐఐటి కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, ఏఐ ట్రిపుల్ ఈ కావచ్చు, జీ కావచ్చు, నీట్ కావచ్చు, 75% రిజర్వేషన్ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు ఇవ్వడం న్యాయం.
విత్ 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 ఉద్యోగాలకు కూడా 75%.
ఇది ఉద్యోగాలకు కూడా ఇంప్లిమెంట్ చేయటువంటి ఆలోచన మేము ఆ తర్వాత ఆలోచిస్తాం. ఎందుకంటే ఉద్యోగానికి ప్రిపేర్ అవడానికి వాడికి అవకాశాలు ఉన్నాయా లేదా అని ఆలోచించిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటాం.
ఎస్.
కానీ ఈ విషయంలో మాత్రం వెనక్కి పోలేం. ఎందుకంటే ఇక్కడ పిల్లవాడు వాడికి న్యాయం జరగట్లేదు.
ఎస్.
75% అందుకే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు సీట్లు రిజర్వ్ చేయి, 25% ఆ ప్రైవేట్ వాళ్ళకి రిజర్వ్ చేస్తే అప్పుడు నీకు గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ విపరీతంగా పెరుగుతుంది.
పెరుగుతుంది. ఎస్.
ఇప్పుడు నువ్వు ఒక టీచర్ అండి, నేను చాలా అద్భుత ఆశ్చర్యానికి ఇప్పటికి గురైతుంది పాపం. ఆయన బీఈడి చదివి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివి ఒక మైక్ పట్టుకొని ఊళ్ళలో తిరుగుతాడు మా గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని జాయిన్ చేయమని.
ఎస్. ఎస్. అంత దారుణం ఉన్నది పరిస్థితి.
ఇప్పుడు ఎటుపోతుంది ఈ విద్యా వ్యవస్థ? ఏం చేస్తారు వీళ్ళంతా?
అవును.
ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఎన్ని కోట్ల డబ్బులు శాలరీలు పే చేస్తారు, వాళ్ళు ఎంతమందికి చదువు చెప్తారు, ఎంతమంది డాక్టర్లు, టీచర్లు, ఇంజనీర్లు అవుతారు?
అవును. అవును.
అంటే నువ్వు కోట్ల డబ్బులు ఖర్చు పెడతావు, అక్కడ స్టూడెంట్స్ లేరు.
అవును.
మరి స్టూడెంట్స్ ఎందుకు లేరు?
దారుణం అది.
వాళ్ళకి ఐఐటి సీట్లు, మరి ఐఐటి ఫ్యాకల్టీ, మెడికల్ ఫ్యాకల్టీ నువ్వు పెడతావా?
పెట్టలేరు.
పెట్టలేరు. మరి పోనీ ప్రైవేట్ స్కూల్ దందాన్ని నువ్వు ఆపుతావా?
మరి
అన్అఫీషియల్ కోసం హాస్టల్ సిస్టమ్ ఆపుతావా?
ఆపలేరు.
అది ఆపలేవు, ఇది ఆపలేవు. మరి అట్లాంటప్పుడు నువ్వు రిజర్వేషన్ ఇవ్వకపోతే నాకు నష్టం జరగట్లేదు పిల్లవాడి.
ఎస్, 100% అన్న, మీరు చెప్పింది 100% వాస్తవం.
మరి దీనికోసం నేను పోరాటం చేస్తా అంటున్నా నేను.
డెఫినెట్గా అన్నా, ఖచ్చితంగా VKR TV, PMR TV, ఇంకా చాలా 20 టీవీల మద్దతు మీకు ఉంటుంది. తర్వాత మేమందరం కూడా, మనం అందరం కూడా అనుకున్నాం కదా, ఖచ్చితంగా మనము ఒక ఆర్గనైజేషన్ పెట్టి ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా చెయ్యాలా.
ఓకే,
ఖచ్చితంగా మనం చేయకపోతే వేరే ఎవరు చేయలేరన్న వాస్తవానికి.
చేయలేరు వారు కూడా ఇక్కడ దాకా తీసుకురారు.
తీసుకురాలేరు. ఎందుకంటే అంత నాలెడ్జ్ ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు అంత నాలెడ్జ్ లేదు, తీసుకురాలేరు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే మన సాయి కుమార్ అన్న అమెరికా నుంచి ఆయన ఏమంటున్నాడంటే బండారు శ్రీనివాస్ కాన్సెప్ట్ ఒక జిందా తిలస్మత్ అంటున్నాడు.
హ్యాట్స్ ఆఫ్. మన నా పావర్టీని వివరించిన అన్నకి.
అంటే ఆల్రెడీ వింటున్నాడు అనమాట, ఆల్రెడీ లైవ్లో వింటున్నాడు.
ఓకే ఓకే అన్న,
మీరు వింటున్నాడు. నేను నిన్న చెప్పిన తర్వాత ఇప్పుడు మీరు డైరెక్ట్ మీ వాయిస్ వింటున్నాడు కాబట్టి జిందా తిలస్మత్ అంటే అసలు జిందా సకల రోగాలకు అది జిందా తిలస్మత్ మందును వాడతారు చాలామంది.
ఓకే ఓకే
అట్లా మీలా మీకు మీది జిందా తిలస్మత్ మందులాగా పనిచేస్తుందని చెప్పేసి అంటా ఉన్నాడు. నిజంగా great అన్న.
okay okay
ఖచ్చితంగా దీన్ని ఇందిరా పార్కు దగ్గర ఖచ్చితంగా ఒక నిరసన కార్యక్రమం ఖచ్చితంగా చేద్దాం. డెఫినెట్గా మీకు మేము సపోర్ట్గా వెన్నుదన్నుకుంటాం.
okay okay
ఖచ్చితంగా విద్యార్థుల యొక్క పేద పేద విద్యార్థుల యొక్క భవిష్యత్తును మార్చే క్రమాన్ని మీరు ఎంచుకొని ముందుకు పోతున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
okay
లైవ్కి వచ్చి మాట్లాడినందుకు అన్న.
అన్న లాస్ట్ నాదొక రిక్వెస్ట్ అన్న, ఎక్కడైతే ఇక్కడ ట్విన్ సిటీస్ లో వీళ్ళంతా కూడా ఈ ఒక ఇది స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేస్తాను అన్న. స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేసి మెరిట్ స్టూడెంట్స్ అంతా ఫ్రీ అడ్మిషన్ ఇచ్చి ర్యాంకులు కొట్టిస్తాను వాళ్ళతోటి.
ఎస్, అవన్నీ జరుగుతున్నాయి.
ఆ స్కాలర్షిప్ టెస్ట్ వాళ్ళని లిస్ట్ అవుట్ చేయండి అన్న, వాళ్ళని సీజ్ చేపిద్దాం ఇమ్మీడియట్.
తప్పకుండా అన్ని లిస్ట్ అవుట్ చేస్తున్నాం. ప్రతిదీ కూడా లిస్ట్ అవుట్ చేసి దాన్ని ఒక బుక్కుగా చేసి మొత్తం అందరికీ ఇచ్చి, ఒకవేళ చేయకపోతే దాన్ని ఎట్లా అంటే విత్ టీవీతో సహా పోతుంది. మనం ఇచ్చినప్పుడు ఇచ్చిన ఆధారాలు ఉండాలా, ఖచ్చితంగా వాళ్ళతో వాళ్ళ మాట ఉండాలా, వాళ్ళతో డిస్కషన్ చేయాలా, ప్రతి మాట మార్కెట్లకు పోవాలా.
నువ్వు ఏసీ రూమ్ లో క్లాస్ పెట్టమని నీకు ఏ విద్యా హక్కు చట్టం చెప్పింది, ఎడ్యుకేషన్ కౌన్సిల్ చెప్పింది?
మరి ఎస్ ఎస్,
నువ్వు డీలక్స్ రూమ్లలో పెట్టేసేసి ముగ్గురు పిల్లల్ని నలుగురు పిల్లల్ని పెట్టమని చెప్పి ఎవరు చెప్పిండ్రు?
అసలు మెత్తబడుతున్నారు, అసలు శరీరం మెత్తబడుతుంది, మైండ్ కూడా మెత్తబడుతుంది,
నీకు ఏ స్కూల్కి పర్మిషన్ మైండ్ కూడా మెత్తపడిపోతుంది.
షార్ప్నెస్ లేకుండా పోతుంది.
పోతుంది. నువ్వు షాపింగ్ కాంప్లెక్స్ లో కాలేజీ స్కూల్ పర్మిషన్ ఎట్లా ఇస్తావు నువ్వు అసలు?
మరి అంతే కదా
దాని ముందు నేను కూర్చుంటా బా, మీ టీవీలు రాండి, నేను కూర్చుంటా అక్కడ.
మరి.
ఆ స్కూల్ సీజ్ చేసేంత వరకు నేను ఆ క్యాంపస్ ముందు కూర్చుంటా, మీరు రాని మీ టీవీలు అందరూ.
అవును అవును,
అరే చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్ నా పోరగాడికి ఊపిరాడదు.
ఎస్ ఎస్, అవును, 100%
మీకు ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆ వేలో నుంచే పోతాడు, DO ఆ వేలో నుంచే పోతాడు, ఒక కలెక్టర్ కూడా ఆ వేలో నుంచే పోతాడు. అరే దీనికి పర్మిషన్ ఎవడు ఇచ్చిండ్రా, దీన్ని సీజ్ చేయమని ఒకడు అంటాడా?
అనడు
మరి నువ్వు ఎందుకంటే నీ సిస్టమ్ ఎటుపోతుంది?
అన్న. ఒకటి చూడండి, ఏసీలో ఉంటే ఎంత మెత్తబడి, మైండ్ మెత్తబడి ఎంత నష్టం జరుగుతున్నదో, నువ్వు హాస్పిటల్లో ఐసీయూలు ఉంటే చచ్చిపోడు తప్ప బయటికి రారు. ఐసీయూలు ఉంటే.
అవునన్నా.
ఐసీయూ లాంటిది ఇది ఏసీ అనేటటువంటిది. ఎంత భయంకరం, ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. పిల్లగాళ్ళకు అన్ని రకాలుగా రోగాల కుప్పలాగా తయారైపోతా ఉన్నది.
తయారైపోతా ఉన్నా.
రోగాలు వస్తున్నాయి పిల్లలకు, వాళ్ళు అనారోగ్యానికి పాలవుతున్నారు. వాళ్ళ చదువు ఎటు వాయనో లేదా వాళ్ళ ఉద్యోగం పక్కకు పెడితే తొందరగా వాళ్ళు ముసలోళ్ళు అయిపోతున్నారు, తొందరగా అనారోగ్యం పాలవుతున్నారు.
అన్న, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే డిఈఓ గానీ, కమిషనర్ గానీ, సెక్రటరీ గానీ ఉన్నారో, మీరు అధికార యంత్రాంగానికి భయపడాల్సిన అవసరం లేదు కండి.
ఎస్.
మీకు అధికార యంత్రం ఎవరు, మీకు గవర్నమెంట్ కాదు, మీకు ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం కాదు మీకు ఉద్యోగం ఇచ్చింది, రాజ్యాంగం ఇచ్చింది మీకు ఉద్యోగం.
అవును.
మీరు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి. వీళ్ళు ఇప్పుడు కమిషనర్ కాకుండా ఇప్పుడు చైర్మన్ ఉండన్నా, చైర్మన్ గవర్నమెంట్ ప్రకారం నడుచుకుంటాడు, సీఎం ఏది చెప్తే అది వింటాడు.
అవును.
కానీ నువ్వు వినాల్సిన అవసరం లేదు.
Yes, yes, yes.
ఎందుకు? నీకు రాజ్యాంగం ఇచ్చింది పదవి.
అవును.
నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నప్పుడు నువ్వు ఎవరికి భయపడాలి, ఎవరికి భయపడొద్దు.
ఎస్.
అది అందుకని రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ఎవరైతే ఎడ్యుకేషన్ కమిషనర్ ఉన్నాడో, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారో, డిఈఓ ఉన్నాడో, డైరెక్టర్ ఉన్నారో, వాళ్ళని క్వశ్చన్ చేస్తానా నేను.
తప్పకుండా అన్న, డెఫినెట్గా 100% మీరు క్వశ్చన్ చేయాలా. ఖచ్చితంగా మనం ఒక పెద్ద ఉద్యమం తీసుకొద్దాం దీన్ని. డెఫినెట్గా మీకు మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. ఖచ్చితంగా మా వ్యూవర్స్ కూడా మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. డెఫినెట్గా నీకు ఆర్థికంగా కూడా మా వ్యూవర్స్ నుంచి సపోర్ట్ అయ్యే విధంగా కూడా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. డెఫినెట్గా మనం కలుద్దామన్నా. డెఫినెట్గా మైపాల్ యాదవ్ భాయ్ మనం అందరం కలిసి ఒక ఉద్యమం తీసుకొద్దాం. డెఫినెట్గా విద్య ఆరోగ్యం మీద కొట్లాడాలా. ఖచ్చితంగా మీరు ముందు ఉండాలని కోరుతున్నా.
ఒక్క విషయం అన్న, ఒక్క విషయం.
అన్న.
వీలైనంత తొందరగా జేఏసీని ఫామ్ చేయన్నా.
తప్పకుండా అన్న, చేద్దామన్న.
వాడు పాంప్లెంట్ ఎట్లా తీస్తాడు, వాడు స్కూల్ కాలేజీ యాడ్ ఎట్లా ఇస్తాడు, వాడు హాస్టల్ ఎట్లా రన్ చేస్తాడు?
ఎస్. ఎస్.
ఒక 500 మంది హాస్టల్లో ఉన్నప్పుడు అసలు హాస్టల్ కి పర్మిషన్ ఎవరు ఇవ్వాలన్నా? ఎడ్యుకేషన్ సంబంధమే లేదు అది.
అది ఇప్పుడు మనం ఒకవేళ హాస్టల్కి కానీ కాలేజీ పోతే ఓ 10 మందితోని దాడి చేపియడము, వాళ్ళు సరి అయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడము, తలుపులు మూసి తాళం వేయడము, అక్కడి నుంచే పారదోలడము, కొట్లాట పెట్టుకోవడము, గూండాలను పెట్టుకోవడము, రౌడీలను పెట్టుకోవడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఇదంతా పోయింది ఇక. వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి విద్యా వ్యవస్థ మళ్ళీ గవర్నమెంట్ సిస్టమ్
గవర్నమెంట్ సిస్టంలోనే రావాలా. దానికోసం మనము ఈ ఉన్న కాలంలోనే ఆ వ్యవస్థను మార్చడానికి కోసం మనం అందరం కూడా ఒక జేఏసీగా ఫామ్ అయి తప్పకుండా ఆ వ్యవస్థను మార్చే పద్ధతిలో మనం ముందుకు పోదాం. డెఫినెట్గా మీకు సపోర్ట్ ఉంటుందన్న.
నా రెండే డిమాండ్లు అన్న.
అన్న.
నారాయణ శ్రీ చైతన్య ర్యాంకుల్ని రివర్స్ కావాలి.
ఎస్.
మూతబడిన గవర్నమెంట్ స్కూళ్ళల్లో మళ్ళీ 100 100 స్ట్రెంత్ తీసుకురావాలి.
100% నీ కాన్సెప్ట్, నీ జిందా తిలాస్ మందు డెఫినెట్గా అది 100% తీసుకొస్తుంది గ్యారంటీగా. అదే మందు అది గవర్నమెంట్కు మనము ఈ జిందా తిలాస్ని తీసుకుపోయి మన ముఖ్యమంత్రి గారికి నెత్తికి పెడదాము. ఆల్రెడీ ఇటు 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 నెత్తికి పెడదాము, ప్రతి ఒక్క మంత్రికి పెడదాము, నెత్తులకు పెడదాము. అప్పుడు అలా నెత్తులు సరిగా అవుతాయి.
VRPS ని తొందరగా ఎస్టాబ్లిష్ చేసి అందరికీ వీటిని ఇచ్చేసేసి ఒక విఐపిని చూడన్నా, VRPS establish రోజు ఆయన పిలుద్దాం, మంచి వ్యక్తిని, ఒక ఎంఆర్ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, మనకు ఒక ఫండింగ్ చేసే వ్యక్తి
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, తప్పకుండా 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 అన్న,
తీసుకొస్తే దీన్ని మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేస్తేనే ఇది ఆగిపోతుంది.
తప్పకుండా చేద్దామన్నా
వీళ్ళు ఏమంటారు తెలుసా అన్న, ఫస్ట్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత పిల్లల భవిష్యత్తు ఏమైతే ఈ అకాడమిక్ ఇయర్ నడవని అని పిల్లల మీద పెడతారు తర్వాత అడ్మిషన్ తీసుకో.
అన్న. అవునవును అవును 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 అవును
అందుకే ముందు అడ్మిషన్ తీసుకోక ముందే మనం అలర్ట్ చేయాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాం.
అందుకే మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇది చేయండి.
అవునన్న,
వాడు అడ్మిషన్ ఎట్లా తీసుకుంటాడో చూద్దాం మనం.
తప్పకుండా అన్న.
ఓకే అన్న, వీలైతే రేపు లైవ్ లో తీసుకో.
thank you very much అన్న, లైవ్కి వచ్చి ప్రజా అసెంబ్లీలో మాట్లాడినందుకు thank you very much.
Okay,
మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పేసి కోరుతూ నేను తప్పకుండా మీకు ఫోన్ చేస్తానని తెలియజేస్తున్నా.
ఇది ఒక వీలైతే ఇది ఒకటి షో, ఇది ఒకటి 1 మినిట్ వీడియో చేయి. నా వాయిస్ ఒకటి,
తప్పకుండా అన్న, తప్పకుండా పెడతాను మీది.
నా వాయిస్ ఒకటి 1 మినిట్ వీడియో ఒకటి చేయి ఒకటి. Right,
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న. Thank you very much.
thank you brother.
Thank you. మా మోరేపల్లి సాయన్న మాట్లాడుతాను అంటుండు, సాయన్నను కూడా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సాయన్న కూడా రెడీ ఉంటే తీసుకుంటాను. సాయన్న
ఒకవేళ మీకు తెలియని నెంబర్స్ నుండి సిమ్ డియాక్టివేషన్, ఎలక్ట్రిసిటీ disconnection, KYC update లేదా మీ బంధువులు జబ్బు పడ్డారని, అరెస్ట్ అయ్యారని కాల్స్ లేదా మెసేజెస్ వస్తే తొందరపడి స్పందించకండి.
నేనే స్వయంగా మాట్లాడుతున్నట్టు.
వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు. ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే నేషనల్ సైబర్ హెల్ప్ లైన్ 1930కి రిపోర్ట్ చేయండి.
కామిక్ గామారిన్ తెలుగు తమ్ముడు నమస్తే.
ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు హోం మంత్రిత్వ శాఖ.
Thank you very much. Thank you అన్న, thank you very much. Sayanna నమస్తే, ప్రజా అసెంబ్లీకి స్వాగతం.
నమస్తే నమస్తే Vishnubhai.
Thank you very much అన్న. మరి ఇప్పుడు విన్నరు, ఆల్రెడీ విన్నరా
యా విన్నారు.
శ్రీనివాస్ గారు? చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ కాదు అసలు కంప్లీట్గా వ్యవస్థ అంటే విద్యా వ్యవస్థ మారటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఆరోగ్య వ్యవస్థ కూడా దీన్ని బేస్ చేసుకుని మార్చేటటువంటి అవకాశం ఉన్నది. ఏమంటారు దీని మీద? మీరు ఇప్పటిదాకా విన్నారు కదా బండారు శ్రీనన్న చెప్పినటువంటి కాన్సెప్ట్ ఎట్లా ఉన్నది, మీరు ఆల్రెడీ చెప్పారు జిందా తిలస్మాత్ అని, ఏమంటారు?
యా, జిందా తిలస్మాత్ ఏదైతే అన్ని రోగాలకు ఎట్లా సర్వరోగ నివారణ లాగా పనిచేస్తుందో, ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ప్రక్షాళన చేస్తే అన్ని ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు మేము వెనుకబడిన వాళ్ళకే మా రాజకీయం ఉంది, మా గవర్నమెంట్ ఉంది అని అంటున్నారు కదా. ఆ వెనుకబడిన వర్గాలన్నీ ఈ గవర్నమెంట్ పాఠశాలలలో ఉన్నారు.
ఎస్,
వాళ్ళకు న్యాయం చేయలేంది మీరు ఎందుకు?
అవును అవును
మీరు ఎమ్మెల్యే దేని కొరకు? దేనికి కూడా పనికిరారు. మీరు అన్ఫిట్ అని చూపించడానికి మనం ఈ యొక్క చాప్టర్ పనిచేస్తా ఉంటది. ఇది ముందు సెటరైజ్ చేయండి, మిగతా పనులన్నీ దీని తర్వాత చేయండి.
అవును, ఎస్,
ఇది మొదటి ప్రియారిటీ దీనికి ఇవ్వాలి కదా.
తప్పకుండా.
మరి దీనికి అసలు దీని గురించి అవగాహన కూడా లేని వాళ్ళు మీరు.
ఎస్, 100% అవగాహన లేకనే ఆ పక్క పొంటి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సరి అయినటువంటి వాళ్ళు కాదు, సరి అయిన వాళ్ళు ఓన్లీ పదవుల కోసం ఉండేటోళ్ళే పక్క పొంటి ఉన్న వాళ్ళంతా కూడా.
మరి ఇప్పుడు పదవుల కొరకు మీరు ఇంతగానం చేస్తున్నారు, ఇంతగానం ఎన్ని రోజులు పదవులు అనుభవించి వీళ్ళు లైఫ్ లాంగ్ ఉన్నారా? చనిపోయారు కదా చాలా మంది.
అవును, చనిపోయారు. అదే ఏం ఉపయోగం?
మరి వీళ్ళు కూడా చనిపోతారు కదా.
అవును, చరిత్ర మరి
వీళ్ళ ఆస్తులను ఏమన్నా తీసుకెళ్ళిండ్రా? వీళ్ళ ప్రాపర్టీస్ ఇలా ఎంబట ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళిండ్రా?
మరి
మరి ఇంత షార్ట్ లైఫ్ ని వీళ్ళు మనమేమో నమ్మి అధికారం ఇస్తున్నాం వాళ్ళకు.
అవును అవును, 100% చేయాలి.
నమ్మినప్పుడు వాళ్ళు వర్క్ చేయాలి కదా, చేస్తలేరు.
అవును
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బండారు సీను చెప్పినట్టు ఏసీ రూమ్లలో కూర్చున్న పెట్టి వీళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు ఆ కోచింగ్ అదంతా ఇస్తున్నారు కదా వాళ్ళు
అవును, కోచింగ్ సెంటర్లు అన్నవి స్కూళ్ళు కాలేజీలు కావు, అవి కోచింగ్ సెంటర్లు.
సెంటర్లు. అట్లాంటి సెంటర్లలో వీళ్ళు ఐఐటిఎన్ గా తయారయ్యి మంచి జాబ్ తీసుకొని వాళ్ళు ఏసీ రూమ్లలోనే ఉండి ఏసీ రూమ్లలో ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు తప్ప గ్రౌండ్ లో ఉన్న వాళ్ళ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు?
ఎస్, అంతే అంతే.
మొదటి నుంచే వాళ్ళని అట్లా తయారు చేస్తున్నారు కదా.
ఎస్ ఎస్, అవును
ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా ఏసీలలో వండుకుంటూ వాళ్ళ కింద ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
అవును అవును.
ఎంత విడ్డూరం ఇది. అంటే ఏసీలలో ఉన్న వాళ్లకు గ్రౌండ్ లో ఉన్న కడు పేదరికం అనుభవిస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితులు బాగోగులు ఎవరు చూస్తున్నారు?
ఎస్, నేను నిన్న ఒక టైటిల్ పెట్టినా, మాకు గ్రౌండ్ తెలుసు, మీకు రౌండ్ తెలుసు, అంతే.
మరి ఎస్ 100% కరెక్ట్. మనకు గ్రౌండ్ లో ఉన్నాం. ఇప్పుడు మా చుట్టుపక్కల ఎంతమంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలు ఉన్నారో నా దగ్గర ఉన్నారు, ఇక్కడ చూస్తున్నాను నేను.
ఎస్ ఎస్
వాళ్ళు కనీసం హాస్టల్ రెసిడెన్షియల్ పంపాలన్నా పంపలేరు. వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళకు స్కూల్ ప్రాపర్ ఎడ్యుకేషన్ అందట్లేదు.
ఎస్,
అక్కడ స్కూల్ ఒక్క టీచర్ ను కూడా కంట్రోల్ చేసే దమ్ము గవర్నమెంట్ కు లేదు.
అవును,
గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నారు, వాళ్ళేమో విలాసాలు అనుభవిస్తున్నారు. గవర్నమెంట్ టీచర్స్ విలాసాలు అనుభవిస్తున్నారు.
ఎస్, 100%.
మరి వాళ్ళ వాళ్ళ పిల్లలంతా ఇట్లా నారాయణ చైతన్య లాంటి స్కూళ్ళలో చదివిస్తున్నారు.
ఎస్,
వాళ్ళ వాళ్ళ పిల్లలు ఒకలాగా, వీళ్ళు పనిచేసే స్కూళ్ళలో ఉన్న పిల్లలు ఒకలాగా, అంటే వీళ్ళు గవర్నమెంట్ టీచర్ ఉద్యోగానికి ఎట్లా ఫిట్ అవుతారు? వీళ్ళు
ఎంత ఫిట్ అసలు దాన్ని ఎంత అసలు ప్రతి టీచర్కు అసలు యాక్చువల్లీ అల్టిమేటం ఇవ్వాలా గవర్నమెంట్, మీ పిల్లల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చదివించాలని.
మోరల్ రెస్పాన్సిబిలిటీ లేదు విష్ణుభాయ్. మోరల్ రెస్పాన్సిబిలిటీ అనేది టీచర్లకు లేకుండా పోతుంది. దానికి సపోర్టే ఈ ఎమ్మెల్యేలు వీళ్ళంతా అందరూ యూనియన్స్ అంటే లీడర్స్, వాళ్ళకున్న పరిచయాలు మనకు లేవు మినిస్టర్లతోని కానీ ఈ యొక్క ఎమ్మెల్యేలతోని కానీ.
మించి ప్రభుత్వానికి లేదు. అవును అవును,
అంటే చెడు చేసే వాళ్ళకి ఎక్కువ, ఇప్పుడు దొంగకు అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది అంటే చూడండి.
ఎస్ ఎస్,
అలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. తెలంగాణ వస్తే ఏదో బాగుపడుతుంది, మారిపోతుంది అని కేసీఆర్ పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. ఏం మారలే, కేసీఆర్ నాశనం పట్టించిండు. కేసీఆర్ తెలంగాణ కొరకు ముందున్న మాట వాస్తవమే. ముందుండి మొత్తం నేనే ముందు తింటాను, ముందే తిని మొత్తం నాశనం పట్టించేసి.
నాశనం పట్టించిండు.
కాబట్టి అటువంటి వ్యవస్థ
నిజంగా మీరు అమెరికాలో ఉన్నప్పుడు, అంటే అమెరికాలో ఉంటూ మీరు మీ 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 తాపత్రయం నేను చూసినా కదా, విద్య ఆరోగ్యం మీద మనం చేద్దామని చెప్పేసి అని మీరు ఆల్రెడీ ఇక అంటే చాలా ప్రయత్నం చేసారు వాస్తవానికి.
మీరు ఇప్పుడు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ అనుభవిస్తుండ్రో, ఫేస్ చేస్తుండ్రో, అవన్నీ ఫేస్బుక్ ద్వారా ఒక్కొక్కడు నీ అంతు చూస్తామని, నిన్ను బోరికాయ కోస్తామని రకరకాల బెదిరింపులు ఎన్నో ఎదుర్కొన్నాను.
అవును, ఎస్ ఎస్, అవును
అన్ని ఎదుర్కొని ఎదుర్కొని ఇక వచ్చేస్తా భయ్, మీ ఏది బీఆర్ఎస్ గవర్నమెంట్ అనేది ఎట్లా ఉంటది, అసలు మీ గవర్నమెంట్ ఉంటే కదా మీరేం పీకేది చేసేది, అట్లా అని దాన్ని దించడానికి కొరకు నా వంతు పాత్ర నేను చేయడానికి.
అవును. చాలా ప్రయత్నం కూడా చేసిర్రు అమెరికాలో.
ఎస్
ఎందుకంటే అనేక మంది కనీసం అంటే మాకు కావాల్సినటువంటి కాస్త సమకూర్చడానికి ప్రయత్నం చేసారు. ఎందుకంటే ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశం పోవాలంటే ఒక కారు కావాలా, దానికి ఇంత డీజిల్ కావాలా, దానికి కెమెరాలు కావాలా, దాని కథ కార్ఖానా కొంత కావాలా.
ఎస్ ఎస్
లేకపోతే ఆ ఫండింగ్ అనేది లేకపోతే ఖచ్చితంగా దాన్ని సాధించలేం మనం.
ఎస్ చాలా చాలా మంది అక్కడ కూడా ఇట్లాంటి ఉత్సాహం ఉన్న వాళ్ళు ముందుకొచ్చారు, వాళ్ళని కూడా బ్రేక్ చేసిండ్రు, నాతో మాట్లాడకుండా చేసిండ్రు.
అవును అవును,
మళ్ళీ ఇప్పుడు మన మైపాల్ బాయ్ ఉన్నాడు కదా, మైపాల్ కి కూడా చాలా మంది ఫండ్ చేసే వాళ్ళని కూడా పరిచయం చేసి వాళ్ళతో మాట్లాడించాను, చాలా మంది హెల్ప్ చేశారు కూడా ఆయనకి. కనీసం మనం చేసే వాళ్ళకన్నా సపోర్ట్ గా నిలబడాలి, అది మన రెస్పాన్సిబిలిటీ.
సపోర్ట్ చేయాలి, 100% చేయాలన్న చేసి అస్సలు.
ఎస్, పిక్చర్ లో వాళ్ళు ఉన్నారు, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకు వస్తుంది కాబట్టి బ్యాక్ సపోర్ట్ మనం లేకపోతే వాళ్ళు వర్క్ చేయలేరు అని చెప్పేసి చాలా మట్టుకు వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది.
అవును, ఎస్
ఇప్పుడు బండారు సీను, మీరు, మైపాలు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు.
ఎస్,
ఇలాంటి ఐడియాలజీ ఉన్న వాళ్ళందరం షార్ట్ లో మనం ఒకసారి కలుద్దాము, కలిసి దాని గురించి ఒక మంచి ప్లాట్ఫామ్ తయారు చేసి ప్రజల మధ్యలోకి పోయే పరిస్థితిని మనం క్రియేట్ చేద్దాం.
డెఫినెట్ అన్న, తప్పకుండా. అంటే ఇది అందరికీ అవసరం అన్న ఇది, ఎందుకంటే నిత్యవసర వస్తువు ఇది, రెండు కూడా నిత్యవసరమే.
Yes yes yes
రోజు ప్రతి ఇంట్లో పిల్లలు చదువు లేనటువంటి ఇల్లు ఉండదు, ఆరోగ్య సమస్య రాని ఇల్లు ఉండదు.
yes yes
ఈ రెండు కూడా నిత్యవసరమైనటువంటివి, అది అందరికీ కూడా అవసరం కూడా. ప్రతి ఒక్కరు support చేస్తారు.
yes
నిజంగా నిజంగా నాకు లైవ్లో వచ్చేటటువంటి ఆ 50,000 మంది సపోర్ట్ చేస్తే చాలు, అసలు మామూలుగా ఉండదు.
yes
అసలు ఏ ప్రభుత్వాన్ని గడగడలాడిస్తామన్నా.
మనం చేస్తా పోదాము, సపోర్ట్ అందుతూనే ఉంటుంది. మన కాన్సెప్ట్, మన సంకల్పం కరెక్ట్ ఉన్నప్పుడు నేచర్ ఎట్లాగో కోఆపరేట్ చేస్తుంది.
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న, డెఫినెట్ అన్న,
ఈ వచ్చే జూన్ నాటికి, అంటే జూన్ నుంచి స్కూల్, జూన్ లో స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఆ స్టార్ట్ అయ్యే నాటికి పరిస్థితిని చక్కబడేటట్టు మనం రేవంత్ రెడ్డి గారిని
ఎస్ ఎస్, ప్లాన్ చేయాలి, ఖచ్చితంగా ప్లాన్ చేద్దామన్నా. Thank you very much అన్న, మీరు లైవ్కి వచ్చి మాట్లాడినందుకు thank you very much. మీ అభిప్రాయం తెలిపారు. అదేవిధంగా మీరు గతంలో విద్యా ఆరోగ్యం మీద కొట్లాడినరు, అదేవిధంగా కొట్లాడదామని చెప్పేసి ఎంతైనా నేను పెడతా అనేటటువంటిది భావన వచ్చారు. కానీ నేను చెప్పాను కదా అన్న, ఇంత ఒక్కరితో సాధ్యం కాదన్న, మీరు ఒక్కరు మళ్ళీ లక్షల లక్షలు ఖర్చు పెట్టేసి మళ్ళీ రోడ్డు మీదకి రావద్దు.
ఎస్ ఎవరి
మీరు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్తోనే అమెరికా పోయిర్రు, చాలా కష్టాలు పడే పోయిర్రు, మళ్ళా కష్టాలు తెచ్చుకునే పరిస్థితి వద్దు. ఒక 50 మందో 10 మందో 20 మందో కొంచెం స్పాన్సర్స్ ఉంటే చూస్తే బాగుంటుందన్న. డెఫినెట్ ఓపెన్గా మాట్లాడుతున్నాం మనం, ఎందుకు సాటుకు కాదు, లైవ్ వెళ్ళిపోతా ఉన్నది. ఓపెన్గా మాట్లాడాలా, ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడాలా. సాటుకు మాట్లాడి స్పాన్సర్స్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు, తెలంగాణ అయ్యేది కాదు. అనేక మంది కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు కాబట్టే మరి తెలంగాణ సాధించుకోగలిగినాము, ఉద్యమం చేయగలిగినాము.
ఎస్ ఇది ధర్మయుద్ధం, ఇది మేము అక్రమం, మన స్వార్థం ఏం లేదు ఇందులో.
మరి ధర్మయుద్ధం, ఇది ధర్మయుద్ధము, ధర్మయుద్ధంలో సహకారం చేసేటోళ్ళు కావాలా?
మన స్వార్థం అనేది అసలే లేదు.
ఎస్.
నిస్వార్థంగా ఒక సొసైటీ బాగుండాలా. ఓన్లీ ధనవంతులు ధనవంతులు అవుతున్నారు, బీద వాళ్ళు బీద వాళ్ళే అవ్వడం మూలంగా వచ్చే జనరేషన్ లో ఈ బీద వాళ్ళంతా ధనవంతులని పీక్క తినే రోజులు కూడా వస్తాయి, వీళ్ళకి తెలియట్లేదు.
ఎస్ ఎస్ Yes.
ఇలా వదిలేస్తే మొత్తం నాశనం అయిపోతుంది సమాజం. ఇట్లా కాదు, దీన్ని బ్యాలెన్స్ చేయాలా. ఈ ప్రకృతిలో ఇప్పుడు చెట్లు ఎంత అవసరమో విద్య అనేది అంత అవసరం.
ఎస్ ఎస్
చెట్లు లేకపోతే ఆక్సిజన్ ఎట్లా రాదో, విద్య లేకపోతే ఈ సమాజం
లైఫే లేదు, లైఫే లేదు, ఒక మనిషి యొక్క మనుగడ లేదు.
బ్యాలెన్సింగ్ లేదు. ఈ ఉన్న వచ్చిన మినిస్టర్లకు, ఎమ్మెల్యేలకు, సీఎంలకు ఈ బ్యాలెన్స్ చేసే సిస్టమ్ రాక వాళ్ళు ఎక్కడ పడిపోతాం, వాళ్ళు నిలదొక్కుకోవడానికే చూస్తున్నారు.
ఎస్ ఎస్
ఉన్నన్ని రోజులలో చక్కగా చేద్దాం, దాని ఫలితం అదే వస్తది అన్న ఆలోచన లేదు వీళ్ళకి.
అవును, ఎస్, 100%.
రేవంత్ రెడ్డి ఇంత చిన్న వయసులో, నేను గతంలో కూడా 2-3 సార్లు రేవంత్ రెడ్డిని కలిసిన, ఆయన టీడీపీలో ఉన్నప్పుడు నాకు ఆ పరిచయం ఉంది కాబట్టి ఇప్పుడు కూడా కలుస్తాననే నమ్మకం ఉంది. ఆయనతో ఒకసారి కలిసి మాట్లాడదాం. అన్న, మీరు ఇంత డైనమిక్ లీడరు, మీ వల్ల కావాలి ఇది. మీరు చేయకపోతే నెక్స్ట్ ఎవరు చేసే అవకాశం లేదు, గతంలో ఎవరు చేయలేరు. కేసీఆర్ మాటలు ఇంటే నమ్మినాము, నమ్మి నట్టేట మునిగినాం, సమాజం మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఈ బీద వాళ్ళకు ఈ చిన్న చిన్న పథకాలు ఇచ్చేసి వాళ్ళని అక్కడనే బ్రేక్ చేసేసి మొత్తం కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, ప్రజా ఏమంటారు ఆ వనరుల్ని నాశనం పట్టించేసిండ్రు. కానీ ఇప్పుడు మీరు మమ్మల్ని యూజ్ చేసుకుంటే మీరు బాగుపడతారు. ఇంకా నెక్స్ట్ టైం కూడా సీఎం ఉంటారు, ఇంకా మీరు లైఫ్ లాంగ్ సీఎం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీ నాలెడ్జ్ మంచిగా ఉంది, మీ తెగింపు మంచిగా ఉంది, మీరు ఎవరికి లొంగరు. కాబట్టి ఇలాంటి సీఎం మనకు రాష్ట్రానికి అవసరము. మీరు కనుక ఇట్లాంటి పనులు చేయకపోతే మళ్ళా కేసీఆర్ ఏదో పావులు కదిలిపే అవకాశం ఉంది. వరంగల్ సభ అంటున్నాడు, పబ్లిక్ ని తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి బ్లఫ్ చేసే అవకాశాలు ఉన్నాయి అని మన సీఎం గారికి చెప్పే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా అన్న, తప్పకుండా 100% ప్రయత్నం చేద్దాం. ప్రయత్నంలో భాగంగా ఒకవేళ ఆయన వినకపోతే ఆయన సావు ఆయన చస్తాడు, మనకేం సంబంధం లేదు. మన పోరాటం మాత్రం నిరంతరంగా కొనసాగుతుంది. ఖచ్చితంగా మీరు లైవ్కి వచ్చి మంచి విషయాలు చెప్పినందుకు మీ అందరికి కూడా మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు అన్న. Thank you very much అన్న.
Thank you, thank you.
Thank you అన్న, thank you. ఇది సాయి కుమార్ అన్న మరి అమెరికాలో ఉండి కూడా తన ఆవేదన వ్యక్తం చేసినటువంటి సందర్భాలు నేను ఎన్నో చూసిన. వాస్తవానికి చాలా తన ఆవేదన ఉండేది. వాస్తవానికి విద్య, ఆరోగ్యం అసలు ఎటు పోతున్నది, అంత ఆగమాగమవుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా అటువైపు మనం అందరం కూడా ఆలోచించవలసింది కోరుతా ఉన్న ప్రజా అసెంబ్లీ. మరి ప్రజా అసెంబ్లీలో అనేక విషయాలు చర్చిస్తున్నాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా మా రాజకీయ నాయకుల దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఒక VKR TV ప్రజా అసెంబ్లీకే ఉన్నది. అంత ఈజీగా వేరే వాళ్ళు తీసుకుపోలేరు, మనం చెప్పినట్లు ఎవరు చెప్పలేరు, ఏది చూసినా చెప్పలేరు. దయచేసి అటువైపు మీ అందరు కూడా ఆలోచించాలా, సపోర్ట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నా. మరి చాలామంది.